ఈ వారం థియేటర్స్లో మంచి బజ్తో రిలీజ్కి వచ్చిన లేటెస్ట్ చిత్రాల్లో ఆది సాయి కుమార్ నటించిన ఇంట్రెస్టింగ్ థ్రిల్లర్ చిత్రం శంబాల కూడా ఒకటి. మరి ఈ చిత్రం అంచనాలు అందుకుందా లేదా, ఆది కోరుకుంటున్న హీట్ దొరికిందా లేదా అనేది సమీక్షలో చూద్దాం రండి. కథ. అది ఒకటి వెయ్యి తొమ్మిది వందల ఎనభైవ దశకం. శంబాల అనే ఒక చిన్న ఊరిలో ఆకస్మికంగా ఒక భారీ ఉల్క పడుతుంది. సరిగ్గా అది పడిన తర్వాత నుంచి ఆ ఊరిలో కొన్ని ఊహించని ఘటనలు మొదలవుతాయి. ఒకరి తర్వాత ఒకరు తమ మెడ వెనుక ఒక బొడుపిలా వచ్చి తర్వాత అది విచ్ఛిన్నం అయ్యి చనిపోతూ ఉంటారు. అయితే ఆ ఉల్క ఏంటి అని పరిశోధించడానికి వచ్చిన ప్రభుత్వ జియో సైంటిస్ట్ పైగా నాస్తికుడు విక్రమ్ ఆది ఆ ఊరి సమస్య మధ్యలోకి వెళ్తాడు. అక్కడ నుంచి శాస్త్రానికి సైన్స్కి మధ్య వార్ ఎలా నడిచింది, అసలు ఆ ఊరికి ఏమైంది, ఆ ఉల్క వెనుక ఉంది సైన్సా లేక శాస్త్రమా, ఆ ఊరిలో చావులు ఆగయా లేదా, ఆదికి మాత్రమే కనిపించే దేవి అర్చన అయ్యర్ ఎవరు, విక్రమ్ చేసింది ఏంటి అనేవి తెలియాలి అంటే ఈ సినిమాని చూడాలి. Plus points. ఈ చిత్రంలో దర్శకుడు ఎంచుకున్న కోర్ పాయింట్ ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పాలి. ఈ మధ్య కాలంలో వస్తున్న డివోషనల్ అండ్ సైన్స్ మిక్స్డ్ సబ్జెక్టులలో ఇది మరో కొత్త ప్రయత్నం అని చెప్పొచ్చు. ఇందులో సాయి కుమార్ వాయిస్ ఓవర్తో చెప్పించిన బ్యాక్ స్టోరీ కూడా మంచి ఇంట్రెస్టింగ్గా ఆడియన్స్కి ఒక కొత్త సమాచారాన్ని అందించినట్టు అనిపిస్తుంది. ఇందులో డివోషన్ అంశాలని, ప్రస్తుత వాస్తు సంబంధించిన అంశాలు అర్థమయ్యేలా చెప్పడం డీసెంట్గా అనిపిస్తుంది. అలాగే సెకండ్ హాఫ్లో ఒక సమయం తర్వాత కొన్ని పరిస్థితులు ఆడియన్స్కి ముందే అర్థమైనప్పటికీ అక్కడ వచ్చిన కొన్ని డివోషనల్ మూమెంట్స్ ఇంప్రెస్ చేసే విధంగా ఉన్నాయి. వీటితో పాటుగా కొన్ని సీన్స్లో మెయింటైన్ చేసిన థ్రిల్ అంశాలు కూడా బాగున్నాయి. ఇక నటీనటుల్లో ఆది సాయి కుమార్ మంచి పెర్ఫార్మెన్స్ని అందించాడు. మెయిన్గా తన స్క్రిప్ట్ సెలక్షన్కి ఇంకొంచెం ఎక్కువ మార్కులు ఇవ్వొచ్చు. ఈ సినిమా కోసం తన లుక్ కరెక్ట్గా సెట్ అయ్యి విక్రమ్ అనే పాత్రలో మంచి నటన తాను కనబరిచాడు. ఇక తనతో పాటుగా అర్చన అయ్యర్కి కూడా మంచి రోల్ దక్కింది. దేవి పాత్రలో ఆమె తన ప్రెజెన్స్తో ఆకట్టుకుంది. అలాగే నటుడు మధునందన్, హర్షవర్ధన్ డీసెంట్ నటన అందిస్తే రవివర్మ అలాగే నటుడు లక్ష్మణ్ మీసాలలు తమ పెర్ఫార్మెన్స్లతో సర్ప్రైజ్ చేశారు. వీరితో పాటుగా ఇతర ప్రధాన తారాగణం బాగా చేశారు. Minus points. ఈ సినిమాలో మెయిన్ ప్రాబ్లం మాత్రం కథనంలో కొంచెం లోపమే అని చెప్పాలి. ఫస్టాఫ్ ఇంకా సెకండాఫ్లో చాలా వరకు సీన్స్ ఊహాజనితంగా కొనసాగుతాయి. సో ఒక మూమెంటం తర్వాత అంత ఇంట్రెస్టింగ్గా సినిమా వెళుతున్నట్టు అనిపించదు. హీరోయిన్ ఇంకా ఆ ఊరిలో జరిగే చావులు లాంటివి చాలా రెగ్యులర్ ఫార్మాట్లో అనిపిస్తాయి.
వీటిని దర్శకుడు ఇంకొంచెం కొత్తగా ఏమన్నా ప్లాన్ చేసుకుని ఉంటే బాగుండేది. అంతేకాకుండా సైన్స్కి శాస్త్రానికి నడుమ ఘర్షణ సన్నివేశాలు లాంటివి ఇంకొంచెం జోడించి ఉండాల్సింది. అలాగే సినిమాలో చూపించిన ఏఐ విజువల్ ట్రాక్ కూడా అంత నాచురల్ గానూ లేదు, బాగోలేదు అని చెప్పడానికి లేదు. దీని బదులు కరెక్ట్గా యానిమేషన్లోనే చేసుకుని ఉంటే బాగుండేది. సాంకేతిక వర్గం. ఈ సినిమాలో నిర్మాణ విలువలు డీసెంట్గా ఉన్నాయి. సినిమా సెటప్, ప్రొడక్షన్ డిజైన్ బాగున్నాయి. శ్రీచరణ్ పాకాల స్కోర్ సినిమాలో బాగుంది. సౌండ్ డిజైన్ని నీట్గా చేసుకున్నారు. ప్రవీణ్ కే బంగర్రి కెమెరా వర్క్ బాగుంది. శ్రవణ్ కటికనేని ఎడిటింగ్ కూడా పర్వాలేదు. ఇక దర్శకుడు యుగంధర్ ముని విషయానికి వస్తే తన వర్క్ ఈ సినిమాకి బాగుంది. మెయిన్గా తాను ఎంచుకున్న కోర్ పాయింట్ ఈ సినిమాలో మెప్పిస్తుంది. దీనికి అనుగుణంగా అల్లుకున్న కథనంలో కొంచెం ట్రాక్ మాత్రం రెగ్యులర్గా ఉంది, కానీ మిగతా సస్పెన్స్ ఇంకా డివోషనల్ మూమెంట్స్ మాత్రం మెప్పిస్తాయి. అవి మినహా తన వర్క్ ఈ సినిమాకి బాగుంది. తీర్పు. ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ శంబాల చిత్రం ఒక decent devotional and science mixed thriller అని చెప్పొచ్చు. దర్శకుడు తీసుకున్న కోర్ లైన్ ఇందులో బాగుంది. అలాగే దీనితో సాగే కొన్ని సీన్స్ కూడా ఇందులో బాగున్నాయి. కాకపోతే ఆ ఊరిలో జరిగే ట్రాక్ మాత్రం రొటీన్గా అనిపిస్తుంది. ఇది మినహాయిస్తే ఈ సినిమా మెప్పిస్తుంది.